శ్రీమాత్రే నమః. మహమ్మాయి దేవాలయము మంగళపల్లి గ్రామంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి ఉత్సవాల సందర్భంగా ఈనాడు మంగళపల్లి మహమ్మాయి అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. మహమ్మాయి అగ్ని ఈనాడు ఇనుము పుట్టుకకు మూలము. మహాదేవి ఆనాడు ఇనుమును కనుగొన్న తర్వాత ఆ దాన్ని ఎలా కనుగొనాలంటే ఆ మహా అగ్ని అయినటువంటి దాన్ని పూజించడానికి మహమ్మాయిని నెలకొల్పుకొని ఆనాడు సృష్టికర్తలందరూ పెద్దలు ఆనాడు ఈ ఇనుము కర్మాగారాలను ఈ జాతి శ్రేయస్సు కోసం ఉపయోగించినప్పుడు ఈ యొక్క మహమ్మాయిని పూజించి ఆ ఇనుమును కనుగొనడం జరిగింది. ఖనిజాల ద్వారా ఆ ఇనుమును కనుగొని ఈ మహమ్మాయి అనే రూపంలో మాతను పూజించి సమాజ శ్రేయస్సుకై ఆ మాతను ప్రతిష్ఠించుకొని సమాజం కోసం సమాజమంతా బాగుండాలని ఆ అమ్మవారిని పూజిస్తూ ఎల్లరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ సమాజంలో ప్రతి రూపేణా చిన్న పెద్ద తేడా లేకుండా ఎల్లరూ బాగుండాలని చెప్పేసి ఆ అమ్మవారు ఆశయాలు అందరికీ ఉండాలని మంగళపల్లి వాస్తవ్యులైనటువంటి ఈనాడు ఈ సృష్టించినటువంటి విశ్వబ్రాహ్మణ పెద్దలు సోదరులు ఆనాడు పుర మహానుభావులు యోగులైనటువంటి వారందరూ కూడా సమాజ చైతన్యవంతులై సమాజంలో ఈ యొక్క ఆలయ నిర్మాణానికి పునరంకితులై కొన్ని వేల సంవత్సరాల క్రితమే మహమ్మాయి అమ్మవారిని నిర్మించి దాదాపు 8000 సంవత్సరాల కిందకు మనకు తెలంగాణలో కనిపిస్తున్నది. మన తెలంగాణలో ఇనుముపై ఖనిజాల పేరు మీదనే తెలంగాణ రాష్ట్రంలో వివిధ గ్రామాలు నిర్మితమై ఉన్నవి. కాబట్టి మహమ్మాయి అమ్మవారు అనగా విశ్వబ్రాహ్మణుల చేత కొలువైనటువంటి అమ్మవారు, విశ్వబ్రాహ్మణులకు అంకితమైనటువంటి అమ్మవారు ఇలా సమాజంలో ప్రతి ఒక్కరు కూడా పూజించుకునే విధంగా అమ్మవారి దీవెనలు అందరికీ ఉండే విధంగా ఈ మంగళపల్లిలో కొంగు బంగారమై కొలువై నిలివిండి అందరికీ కూడా అమ్మవారి యొక్క దీవెనలు ఎల్లవేళలా అందిస్తూ అమ్మవారు అంచెలంచెలుగా దీనబాంధవులైనటువంటి ప్రజల పక్షాన వారి యొక్క దీవెనలు అందిస్తూ అందరికీ చిన్న పిల్ల పెద్దలు అనకుండా కూడా అమ్మవారి ఎల్లవేళలుగా అమ్మవారి కరుణా కటాక్షాలు ప్రసాదిస్తూ వారి యొక్క కృపా కటాక్షాలకు పాత్రైనటువంటి భక్తులందరికీ కూడా మరొక్కసారి మంగళపల్లి అమ్మవారి యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ జాతరకు విచ్చేసి అంగరంగ వైభవంగా నిర్వహించినటువంటి ఈ కమిటీకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ శ్రీమాత్రే నమః. జై మంగళపల్లి మహమ్మాయమ్మ. Thank you.